జమ్మూ కాశ్మీర్ అనంతనాథ్ జిల్లా పహల్గామా పర్యాటక ప్రాంతంలో టెర్రరిస్టులు ఉగ్రవాదులు చేసినటువంటి ఉగ్రదాడికి యావత్ దేశ ప్రజలందరూ ముక్తకంఠంగా వ్యతిరేకించడం జరిగింది. అన్యాయంగా 27 మంది ప్రాణాలను తీవ్రవాదులు భయంకరంగా కాల్చి వారి ప్రాణాలను తీసుకోవడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా ప్రతి ముస్లిం సోదరుడు, ప్రతి భారతీయ ముస్లిం సోదరుడు దీనిని ముక్తకంఠంగా వ్యతిరేకించడం జరిగింది. ఈ భారతదేశంలో హిందువు, ముస్లిం, క్రిస్టియన్లు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, ఇంకా ఎన్నో కులాలు, ఎన్నో మతాలు ఉన్నటువంటి ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి ఈ భారతదేశంలో విదేశీ కుట్రమూకలు, విదేశీ టెర్రరిస్టులు, విదేశీ ఉగ్రవాదులు దొంగతనంగా మన భారతదేశంలోకి ప్రవేశించి హిందూ ముస్లిం అనే గొడవలు సృష్టించి భారతదేశానికి ఆర్థికంగా కృంగదీయాలని, భారతదేశంలో హిందూ ముస్లిం గొడవలు రేకెత్తించాలని, భారతదేశాన్ని ఆర్థికంగా అణగదొక్కాలనే ఉద్దేశంతో ఈ భారతదేశంలో ప్రవేశించి ఇలా దుశ్చర్యలకు పాలు పంచుకోవడం, ఇలాంటి చెడు పనులు చేయడం వల్ల ఏ ముస్లిం సమాజంలోని ఏ ముస్లిం కూడా దీనికి సమర్థించరు. ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు దీనిని ముక్తకంఠంగా వ్యతిరేకించడం జరుగుతుంది. భారతదేశంలోని హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ ప్రతి కులానికి సమానమైనటువంటి హక్కులు కలిగినటువంటి ఈ భారతదేశంలో ప్రతి మతానికి, ప్రతి పౌరునికి సమానమైనటువంటి హక్కులు కలిగిన ప్రతి అందరికీ ఒకే చట్టం కలిగినటువంటి ఈ భారతదేశంలో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్లు అన్నదమ్ముల వలె ప్రతి జాతి, ప్రతి మతం అన్నదమ్ముల వలె బ్రతికే ఈ దేశంలో విదేశీ తీవ్రవాదులు మన భారతదేశంలోకి చొరబడి కాశ్మీర్లోని సందర్శకులను అన్యాయంగా వారి 27 మంది ప్రాణాలను బలిగొన్నటువంటి తీవ్రవాదులను వారిని పట్టుకుని బంధించి భారతీయ చట్టాల ప్రకారం వారిని కఠినంగా శిక్షించాలని ప్రతి ముస్లిం సోదరుడు, ప్రతి ముస్లిం గురువులు, ప్రతి ఒక్కరూ అక్కడ జరిగినటువంటి సంఘటనలు తీవ్రంగా ఖండించడం జరిగింది.
వాళ్ళని ఎవరైతే ఈ ఘాతుకానికి పాల్పడ్డారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి. వారిపై కఠిన చట్టాలు.
हुआ है। टेररिस्टों ने टूरिस्ट पर हमला कर कर एक 28 आदमियों को जख्मी खत्म कर दिए हैं। उसमें छोटे बड़े सब है। ये टेररिस्ट बोलने वाले मुसलमान नहीं होते। टेररिस्ट बोलने वाली कोई भी कौम हो सकती है। टेररिस्ट बोलने वाली कोई भी कौम हो सकती है। ये इसीलिए हमको कोई बदनाम करने की साजिश कर रहे हैं, वो होता ही है। वन मुसलमान हर वक्त हर किसी की मदद करता है। अब इससे पहले 6 महीने पहले सर्दी के टाइम में बहुत लोग Kashmir में गए हैं। वो हिंदू लोगों को जो है सो उस वक्त भी हमारे मुसलमान लोग मस्जिदों में हर जगह की हिफाजत करते हुए वो लोगों की अच्छी खिदमत करके वो लोगों को अच्छे तरीके से घर भेजा है। अभी भी जो है सो मुसलमान जो है सो अपनी जान माल की कोई ये नहीं जैसा अपने मौत की भी हिफाजत कोई ये भला नहीं करे सा, उनके लोगों को हिफाजत करे फिर भी थोड़े लोगों को। इसीलिए मुसलमान जो है सो और हेलो मुसलमान जो है सो कोरोना के टाइम में भी हर स्टेट में यूपी, एमपी, हरियाणा, तेलंगाना, आंध्रा, कहीं भी जो उनके हिंदू मजहब के लोग भी अगर से इंतकाल हुए उस टाइम उनके समाज के लोग भी उनको कोई किस्म की मदद नहीं कर सके।
దేవరకొండ పట్టణంలో జమియత్ హింద్ అదేవిధంగా ఈద్గా కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే సోమవారం రోజు పహల్గాం, జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో మన ముష్కరులు, పాకిస్తాన్ కుక్కలు ఈ దేశం మీద పడి ఈ దేశం కాశ్మీర్కి వెళ్ళిన టూరిస్టులను కాల్చి పాడేసి 26 మందిని నిట్ట నిలువునా చంపి వాళ్ళందరూ మన కుటుంబ సభ్యులు, మన ఆత్మీయులు, వాళ్ళ మన బంధువులు. అందుకోసం ఆ యొక్క టెర్రరిస్టుల వాళ్ళ యొక్క నిర్ణయాలను, వాళ్ళ యొక్క ఆ తుపాకులు అక్కడ ఉన్న సామాన్య ప్రజలపై విరుచుకుపడడాన్ని నిరసిస్తూ ఈ రోజు దేవరకొండ పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. మరి మేము ఒకటే కోరుకుంటున్నా ఉన్నాం, ముస్లిం ఎప్పుడు టెర్రరిస్ట్ కాడు, ఇస్లాం ఎప్పుడు శాంతి, ఇస్లాం కోరుకునేదే శాంతి, ఇస్లాం అనే పదానికి నిర్వచనమే శాంతి. అలాంటి ముస్లింలు ఎప్పుడైతే ఒక మనిషి ప్రాణం తీస్తారో అతను ముస్లింలలో ఉండడు, ముస్లింలలో ఉండబోడు. అలాంటి వ్యక్తులు జమ్మూ కాశ్మీర్లో ఈరోజు ఒక 2-3 సంఘటనలు జరిగాయి ఇక మధ్యకాలంలో. దీనికి ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీలు, ఒక రాజకీయ పార్టీ వారితో పాటు 2-3 సంఘాలు కలిసి ఇక్కడ ఉన్న కులాలను మతాలుగా విభజించి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తా ఉన్నాయి. ఈ రోజు మేము ఒకటే కోరుకుంటున్నాం, ఇక్కడ ఈ దేశంలో 130 కోట్ల జనాభా ఉన్నది, అత్యంత బలమైన జనాభా, భిన్నత్వంలో ఏకత్వం, రకరకాలమైన సాంప్రదాయాలు ఉన్నాయి ఈ దేశంలో, రకరకాలమైన సంస్కృతం ఉంది ఈ దేశంలో, విభిన్న సాంప్రదాయం ఉన్న ఈ దేశంలో దేశ సమస్య వస్తే ఈ దేశంలో 130 కోట్ల మంది మనం భారతీయులం అని చెప్పుకునే, గర్వంగా చెప్పుకునే దేశం ఈ దేశం. అలాంటి ఈ దేశంపై కొంతమంది దొంగలు, కొంతమంది కుక్కలు దాడి చేస్తే దాన్ని మతాలుగా విభజించి రాజకీయం చూస్తా ఉన్నారు. కొన్ని ఛానళ్ళు పెండ గురించో మూత్రం గురించో చెప్పుకునే కొన్ని ఛానళ్ళు ఉన్నాయి. అలాంటి ఛానళ్ళు ఈ రోజు ముస్లిం అని కాల్చిండు, హిందూ అని కాల్చిండు అని తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నాయి. Kashmir ముస్లింలు దగ్గరుండి హిందువుల్ని కాపాడని, Kashmir లో కాదు దేశంలో కరోనా.